హాయ్ ఫ్రెండ్, తాతయ్య గారికి అయితే భోజనం తీసుకొచ్చా. ఇక్కడ కొన్ని సంవత్సరాలుగా చెప్పులు కుడుతున్నారు. చెప్పులు కుడుతూ తన జీవనాన్ని సాగిస్తున్నారు. ఈ వయసులో కూడా ఇలాగ కష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేటి యువతకైతే ఇలా స్ఫూర్తిదాయకం. నేను బండి ఇటువైపే డైలీ వెళ్ళొస్తున్నా, తాతగారిని చూస్తుంటాను. నిన్న నేను తాతయ్య గారికి నీకు భోజనం తీసుకొద్దాం అనుకున్నాను, నాకు నా సంతోషం కొద్ది అన్నాను. తీసుకురమ్మన్నాడు అన్నాడండి సంతోషంగా. ఏం కావాలో బిర్యానీ ఫ్రైడ్ రైస్ అని అడిగాను. అడిగినా తాత నాకు ఏమొద్దు పప్పుసారు కావాలన్నాడండి. ఆ తాతకు నచ్చినట్టుగా లలితతోటి పప్పుసారును అప్పడాలు వేయించుకొచ్చాను. ఇప్పుడు మేమిద్దరం అయితే ఇందులోనే భోజనం చేస్తాం. నీతో పాటు నేను కూడా ఇక్కడే చేస్తాను.
అలాగే.
ఇద్దరు ఒక్కొక్కడే చేస్తాం, ఇబ్బంది ఏం లేదుగా.
బే ఇబ్బంది అండి బాబా, పుణ్యదానం బాబు ఇది.
నన్ను కూడా నీ మనవడు అనుకో.
అంతే. చాలు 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 బాబా, చాలు.
తిని తిని తిని.
నీకు పెడుతున్నాను బాబా. సరే బాబా,
నిన్నైతే తాతయ్య గారిని అడిగానండి, పప్పు సారు అంటే ఇష్టమన్నారు. ఫ్రైడ్ రైస్ పలావ్ ఏదన్నా తీసుకొస్తుంది తాత అంటే వద్దులేని అన్నారు. ఆవకాయ తాత అన్నారు. ఇంకా ఆయన ఇష్టానుసారంగా పప్పు సారు అయితే కాసుకొచ్చానండి ఇంటికాడ.
చాలు.
ఇప్పుడైతే తాతయ్య గారికి నాకు తిండి పోటీ ఫ్రెండ్స్. మన పొద్దుంతమాల ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు పడినా మన జానుడి పొట్ట నింపుకోవడం కోసమే నాకైతే మనస్ఫూర్తిగా ఇలాగ పెడదామన్న ఉద్దేశం వచ్చింది. తాతయ్య గారిని ఎప్పటి నుండో చూస్తున్నాను, ఇలాగే ఇందులోనే ఎప్పటి నుండో ఉంటున్నాడండి. చాలా కష్టపడతాడు, కష్టజీవి. నా మనసుకు అనిపించింది ఇలా తాతకు రోజు కడుపు నిండా అన్నం పెడదామని. అందుకనే ఈ రోజైతే ఇలా వీడియో ఇలా రూపంలో ఇలా సెట్ చేశానండి. నాకు నేను చేసినంతలో ఇలా పెడదామని నా మనసుకు అనిపించింది. తాతయ్య గారు నువ్వు అన్నారు. ఇంక ఇప్పుడైతే తాతయ్య గారు నేను స్టార్ట్ అయిపోతాం తిండి భోజనం. ఇద్దరు ఒకేసారి తింటాం, ఎవరు గమనవుతుంది అన్నదే చూడండి. తాత స్టార్ట్ చేసే. పప్పుసారు కూడా ఎలాగుందో చెప్తాదా? మాట్లాడు, నువ్వు మాట్లాడితే మన ప్రేక్షకులు చెప్తారు, ఏదో ఒకటి చెప్పు మంచి. పోయిన పప్పుసారు కుదుగా అప్పుడు నన్ను చెప్పుకో. నచ్చిందా పప్పుసారు?
ఏ అమ్మకాశం కానీ కమ్మగా.
మా ఆవిడి వంటలు బాగానే చేస్తా.
వాళ్ళు ఎడకో వెళ్ళారు, ఆడకోన చూస్తున్నాం. ఇప్పుడు దాకా కుట్టుకాడు నుంచున్నాం. శాలరీ పని మేము వచ్చి అరగంట పైన అయిపోతుంది. అర్థం కాలేదు, రాలేదా?
రోడ్డు చేస్తున్నావు, మేము వచ్చిన వస్తాను అయితే
లోడ్ అయిపోయింది వాటి వాళ్ళు ఉన్నారు. మేము శాలరీ పని మేము వచ్చి మొదలెట్టిన ఇది వాటి లోడ్ అయిపోయింది.
చేద్దాం.
అయితే మరి రాగం అంటున్నారు, లారీ పడితే లోడ్ చేసేసి.
చిరంజీవి బత్తలు వేసుకుని నెట్టుకట్టు వేసుకుంటే అక్కడ వేస్తా ఉంటాం. వెనకొస్తే ఇక ఉన్న నుండి వేసుకుంటున్నాక.
అంటే వచ్చేస్తున్నాం అన్నారు, వచ్చేస్తున్నాం అన్నా ఎందుకని మేము ఆలోచిస్తున్నాం.
సర్లే బాబా, కొద్దిగా
వద్దు, నువ్వు తాగి. ఇష్టమైతే ఇష్టమైతే తాగి, నాకు పప్పుచారు ఉందిగా.
నువ్వు తల్లిదండ్రులు డబ్బు ఇచ్చి దొడ్డిచ్చి ఇవన్నీ పెట్టినా అది వేరు, ఇది వేరు. దేవుడు క్షమిస్తాడు దీన్ని.
మనం ఎన్ని కష్టపడినా ఎన్ని బాధలు పడినా ఆ అన్నం కోసమేగా.
మీరు వేసినప్పుడు వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళు వేసినప్పుడు మీకు ఎవరా లేదు. రాత్రి మేము వెళ్ళకుండానే 4 బత్తాలు వేసేసారు. 4 బత్తాలు వేసేసుకుని ఆ డబ్బులతో పనిచేసారు, సరిపోయారు.
సాఫీగా వెళ్ళే పని అది. చేసుకోవాలి, మళ్ళీ ఎక్కాలి, చదరాలి.
వెయ్యాలి తీయాలి, వెయ్యాలి తీయాలి.
ఈ పాట మీద మళ్ళీ మనిషి చదరాలి కదని ఆగమన్నారు వాళ్ళు.
వేస్తున్నాం రా.
తాటి మీద అయితే మనిషి చదివే పని లేదు. ఫోన్ చేయి.
కోడి ఫారం దాకా వచ్చారండి, ఆడవస్తారు సార్.
కోడి ఫారం దాకా వచ్చారు.
పంపించారు కోడి ఫారం. సరే నాతో అదే చెప్పాడు రా, మనోడి దగ్గర డబ్బులు తీసుకున్నా అన్నమాట, నా దగ్గర కోడి ఫారం కూడా ఉన్నాడు చెప్పాడు.
మీద పడతారు.
కట్టవా అమ్మే ఆడితే కొండదు.
అందరూ మినహాయింపుకాయలు ఆడు రావాలా, కోసివ్వాలా, కంప్లీట్ తేవాలా. ఆడు లేకుండా ఏం కోత కుదరదు. దా, దా. నిజంగా కోసేయడానికి వాడు డబ్బులు తెంగుతాడు. నీ ఇష్టమేనా? నా దగ్గర డబ్బులు తెంగి నీ ఇష్టం వచ్చినట్టు కోసి
ఏ రా. పట్టుకోరండి బాబు. వెళ్ళిపోయాక మీరు ఎత్తే మట్టుకు సుఖం ఏంటి అంటున్నాడు.
ఈ వీడియో ఉద్దేశం ఒక పూట కడుపు నిండా తింటమే ఫ్రెండ్స్. తాతయ్య గారు తిన్నా, నేను తిన్నా, మనం ఎన్ని ఎంత సంపాదించినా కడుపు నిండా తినాలన్న ఉద్దేశంతో నా సాటిస్ఫాక్షన్ కోసం నేనైతే పెట్టాను ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దాదా నేను ఇక్కడే ఉంటా బండి దగ్గర. ఎప్పుడైనా నీకు ఆకలి అనిపించింది అనుకో, మధ్యాహ్నం బండి నా లంచ్ బాక్స్ ఉంటుంది. మొహమాట పడకో.
అలాగే
ఇప్పుడు ఏదో ఇది ఒకసారి అనే ఉద్దేశం కాదు, నిజంగా చెప్తాను, వీడియో కాకుండా కూడా.
అలాగే అలాగే బాబు,
ఎందుకంటే మా చెల్లెళ్ళ మా అమ్మమ్మలు తింటాను, నీకు ఆకలి అనిపిస్తే నా దగ్గరికి రా.
అలాగే అలాగే బాబు.
నేను చెప్పాను కదా. మా సబ్స్క్రైబర్స్ అందరికీ బాయ్ చెప్పు, బాయ్ ఇలా చెప్పు, Bye friends.
Bye bye friends.